సురతమంజరి కథ, చందమామ కథ. ఉజ్జయిని నగర రాజైన చంద్రమహాసేనుడి అనంతరం ఆయన కొడుకు గోపాలకుడు రాజయ్యాడు. అతని భార్య పేరు అవంతిమతి. వారికి అవంతివర్ధనుడని ఒక కొడుకు ఉండేవాడు. ఒకరోజు ఉజ్జయిని నగర పౌరులు జలదానోత్సవంలో మునిగి తేలుతున్న సమయంలో ఒక మదపుటేనుగు కట్టు తెంచుకుని నగరం మీద పడి నానా బీభత్సము చేయసాగింది. మావిటి వాళ్ళకి లొంగక దారిలో అడ్డం వచ్చిన వారిని అనేక మందిని చంపుతూ మాలగూడెం కేసి పరిగెత్తింది. ఆ సమయంలో ఆ గూడెంలో నుంచి ఒక అద్భుత సౌందర్యవతి అయిన ఒక కన్య దానికి ఎదురుగా వచ్చింది. ఆమెను చూడగానే ఆ ఏనుగు మంత్రం వేసినట్లుగా ఆగి అలాగే నిలబడిపోయింది. ఆ మాలపిల్ల ఆ ఏనుగు తొండాన్ని నిమిరి తన పై వస్త్రం తీసి దాన్ని దంతాలకు ఉయ్యాల్లాగా వేసి ఎగిరి అందులో కూర్చుని ఊగనారంభించింది. ఆమె ఊగుతున్న చోట ఎండగా ఉండడం చేత ఏనుగు ఆమెను ఒక చెట్టు నీడకు తీసుకుపోయింది. ఇదంతా చూసిన పురజనులు విడ్డూరంగా చెప్పుకున్నారు. ఎవరి నోట విన్నా ఇవే మాటలు. ఈ మాలపిల్ల నోరులేని జంతువుని సైతం ఎంత అద్భుతంగా వశపరుచుకున్నది. ఆమెకు ఆ అందానికి తోడు అంత ప్రభావం కూడా ఎలా కలిగిందో. జనం చెప్పుకుంటున్న ఈ వింత రాజకుమారుడైన అవంతివర్ధనుని చెవిన పడింది. అతను ఆ పిల్లను, ఆమె అదుపు చేసిన ఏనుగును స్వయంగా చూద్దామని బయలుదేరి వచ్చి తానే ఆమె మోహపాశంలో చిక్కుకుపోయాడు. అతన్ని చూసి ఆ పిల్ల కూడా గాఢంగా ప్రేమించింది. ఆమె చప్పున తన ఉయ్యాల్లో నుంచి దిగి ఏనుగు దంతాల నుంచి తన పైబట్ట విప్పి మీద వేసుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది. మావటివాడు ఏనుగెక్కి తోలుకుపోయాడు. అవంతివర్ధనుడు తన బుద్ధిని, హృదయాన్ని మాలపిల్లకు అర్పించుకుని కట్టెలాగా మిగిలిపోయిన శరీరాన్ని ఇంటికి చేర్చాడు. అతనికి జలధనోత్సవం మాట కూడా జ్ఞాపకం లేదు. అతను తన స్నేహితులను ఆ పిల్ల ఎవరు, పేరేమిటి అని అడిగాడు. మాలగూడెంలో వీరబాహుడనే మాలవాడొకడున్నాడు. ఈ పిల్ల వాడి కూతురు, పేరు సురతమంజరి. ఆమెను బొమ్మను చూసినట్లుగా చూసి ఆనందించవలసిందే కాని పెళ్ళాడి భార్యగా చేసుకోవటానికి తగినది కాదు అని అవంతివర్ధనుడితో మిత్రులు అన్నారు. అబద్ధం, ఆమె మాలపిల్ల ఎంత మాత్రమూ కాదు, ఎవరో దేవతా స్త్రీ. మాలపిల్లకలాంటి రూప సౌందర్యం ఎలా వస్తుంది? ఆమె నాకు భార్య కాని పక్షంలో నేను నిశ్చయంగా బతకను అన్నాడు అవంతివర్ధనుడు. అతని మనసు మార్చడానికి మంత్రులు విశ్వ ప్రయత్నం చేశారు. కానీ వారి ప్రయత్నం ఏమాత్రమూ ఫలించలేదు. అతని స్థితి చూసి తల్లిదండ్రులు చాలా ఆందోళన పడ్డారు. నా కడుపును పుట్టినవాడు హీనజాతి కన్యను ప్రేమించటం ఆశ్చర్యంగా ఉన్నదే అన్నది అవంతిమతీదేవి. అలా జరగడానికి ఒక కారణం ఆ పిల్ల నిజంగా మాలది కాక కారణాంతరాల వల్ల మాలదిగా ఉంటూ ఉండటం కావచ్చునని, లేదా పూర్వజన్మ సంబంధం కూడా ఒక కారణం కావచ్చునని మంత్రులు చెప్పారు. ఏమైనప్పటికీ రాజకుమారుడి సుఖం కోరి అతనికి సురతమంజరినిచ్చి పెళ్లి చేయటమే యుక్తమని తేల్చారు.
ఆ సలహా ప్రకారం గోపాలక మహారాజు గూడెంలో ఉన్న వీరబాహుడు వద్దకు దూతలను పంపి, నీ కుమార్తెను రాజకుమారుడికిచ్చి పెళ్లి చెయ్యి అని అడిగించాడు. వీరబాహుడు రాజుగారు పంపిన వర్తమానం విని దూతలతో, నా కూతుర్ని రాజకుమారుడికి ఇచ్చి పెళ్లి చేయటం నాకు ఇష్టమే, కానీ రాజుగారు ఒక నియమానికి ఒప్పుకోవాలి. అదేమిటంటే, రాజుగారు నా ఇంట 18,000 బ్రాహ్మణులకు ఈ ఊళ్ళో వాళ్లకు సంతర్పణ జరిపించాలి. అలా చేసినట్లయితే నా కూతురు సురతమంజరి రాజుగారికి కోడలవుతుంది అన్నాడు. దూతలు తిరిగి వచ్చి గోపాలక మహారాజుతో వీరబాహుడు పెట్టిన నిబంధన విన్నవించారు. అలాంటి నిబంధనకు అర్థమేమిటో గోపాలుడికి అంతు చిక్కలేదు. అందుకేదో తగిన కారణం ఉండి ఉంటుందనుకుని అతను బ్రాహ్మణులు పిలిపించి, మీరు 18,000 మంది వీరబాహుడనే మాలవాడు తన ఇంట చేసే సంతర్పణలో భోజనం చెయ్యాలి. ఇది నా ఆజ్ఞ. మీరు దాన్ని పాటించకపోతే మీకు ప్రమాదం తప్పదు అని హెచ్చరించాడు. బ్రాహ్మణుల పని ముందు నుయ్యి వెనక గొయ్యి అయ్యింది. రాజాజ్ఞ మీరితే రాజదండన, రాజాజ్ఞ పాలిస్తే మాల సంతర్పణ. చివరకు రాజదండన భయమే నెగ్గింది. వారు గోపాలక మహారాజుతో, మహారాజా, వీరబాహుడు శుచిగా సంతర్పణ చేసే పక్షంలో మేం భోజనం చేస్తాం, కానీ మాలగూడెంలో మట్టుకు వద్దు అని చెప్పారు. రాజు వీరబాహుడి కోసం వేరే ఒక పెద్ద ఇల్లు కట్టించి అందులో 18,000 మందికి సంతర్పణ భోజనం ఏర్పాటు చేయించాడు. బ్రాహ్మణులు భోజనాలు చేసేటప్పుడు వీరబాహుడు స్నానం చేసి వచ్చి వారికి ఎదురుగా కూర్చున్నాడు. తరువాత గోపాలక మహారాజు వీరబాహుడు కూతురు సురతమంజరిని తన ఇంటికి తీసుకువచ్చి తన కొడుకైన అవంతివర్ధనుడికిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.